ప్రస్తుతం మన భారతదేశంకున్న అతిపెద్ద సమస్య అన్ఎంప్లాయ్మెంట్. ఇది ఉట్టి భారతదేశానికి మాత్రమే కాదు, ప్రతి ఒక్క దేశానికి ఉన్న సమస్య ఇది. ప్రతి ముగ్గురు యువకుల్లో ఒక యువకుడు ఉద్యోగం లేక బాధపడుతున్నాడు. అన్ఎంప్లాయ్మెంట్ గత కొన్ని ఏళ్ళు ముప్పై శాతానికి పైగా పెరిగిపోయింది. అది కూడా గ్రాడ్యుయేట్స్లోని. అంటే చదువుకున్న వాళ్ళలో ముప్పై శాతం పైగా మంది ఉద్యోగాలు లేక బాధపడుతున్నారు. అసలు ఈ అన్ఎంప్లాయ్మెంట్ కారణం ఏంటో మీకు తెలుసా? ఎక్కడి నుంచో వచ్చిన విదేశీ కంపెనీలు మన భారతదేశంలో ఉండి కొన్ని వేల లక్షల కోట్లను సంపాదిస్తున్నాయి. ఈ ప్రాఫిట్ రిపోర్ట్స్ మీరే చూడండి. భారతదేశంలో అతి పెద్దదైన హిందుస్థాన్ కోకాకోలా బెవరేజెస్ లిమిటెడ్ ఒక్క సంవత్సరానికి పన్నెండు వేల ఎనిమిది వందల నలభై కోట్లను సంపాదించగలిగింది. అది క్రిందటి ఫినాన్షియల్ ఇయర్తో పోలిస్తే పది శాతం కంటే ఎక్కువే. నెస్లే అనే company quarter three September twenty twenty ఫోర్లో తొమ్మిది వందల ఎనభై ఆరు కోట్లను సంపాదించగలిగింది. క్రిందటి సంవత్సరం సెప్టెంబర్తో పోలిస్తే అది ఎనభై కోట్లు అధికంగా సంపాదించగలిగింది. ఎక్కడి నుంచో వచ్చి భారతదేశంలో స్థిరపడిన ఫారిన్ కంపెనీలన్నీ సంవత్సరానికి పద్నాలుగు వేలేసి కోట్లు, పదిహేను వేలేసి కోట్లు సంపాదించగలుగుతున్నాయి. కానీ మన భారతదేశంలో ఉన్న సగటు యువకుడికి ఒక పదిహేను వేల రూపాయల జాబ్ కూడా దక్కలేకపోతుంది. దానికి కారణం ఏంటి? భారతదేశం ఏమైనా పేద దేశమా? కాదే. ఇంకా గట్టిగా చెప్పాలంటే భారతదేశం మన భూప్రపంచంలో ఉన్న టాప్ ఫైవ్ ఎకానమీస్లో ఫిఫ్త్ పొజిషన్లో ఉంది. అతి త్వరలోనే ఒక ట్రిలియన్ డాలర్ ఎకానమీ కూడా అవ్వబోతుంది. ఎంత ట్రిలియన్ డాలర్ ఎకానమీ అవ్వబోతున్నా కూడా మన భారతదేశంలో నిరుద్యోగతనం పెరిగిపోతూనే ఉంది. సో ఈ నిరుద్యోగతనం పెరిగిపోవడానికి అసలు కారణాలు ఏంటి? మనం ఉత్తి గవర్నమెంట్ చేసే తప్పులు మాత్రమే మాట్లాడుకోబోవట్లేదు. ప్రభుత్వం ఏం చేస్తే ఉద్యోగాలు పెరుగుతాయి అనే అంశం మీద కూడా మనం మాట్లాడుకోబోతున్నాం. అలాగే ఉద్యోగ అవకాశాలు ఎలాగ చేజెక్కించుకోవాలో అనే అంశాలపై కూడా చర్చించుకోబోతున్నాం. ఇక మొదలు పెడదామా? ముందుగా మన ప్రభుత్వం గురించి మాట్లాడుకుందాం. భారతదేశం అనగానే మనకు గుర్తొచ్చే ఒకే ఒక వ్యక్తి నరేంద్ర మోడీ. అతను మన భారత ప్రధాని. ఒక బహిరంగ సభలో మోదీజీ గారు మాట్లాడిన మాటలు ఇవి.
हमने मेक इन इंडिया का अभिनय चला, अभियान चलाया है। हर गांव गली मोहल्ले में रोजगारी का अवसर पैदा हो और नौजवान अपने ही इलाके में रोजगार कमाए, ताकि शाम को अपने मां बाप के पास जाकर के बैठ सके।
బీజేపీ ఇంకా పూర్తిగా పవర్లోకి రాకముందు హర్యానాలో ప్లే చేసిన యాడ్ ఇది.
पिताजी ने हमेशा पढ़ने को बढ़ावा दिया, पर नौकरी ना मिली। विकास हो तो ही नौकरी निकले ना। इब बस, इब जाग उठा है हरियाणा। इब तो कमल का बटन दबाएंगे और भाजपा न ले आएंगे।
बदले हरियाणा के हालात, चलो चलें मोदी के साथ।
ఇంతకీ హర్యానా పరిస్థితి ఈరోజు ఏంటి? హర్యానా ఈరోజు మన భారతదేశంలో ఉన్న టాప్ అన్ఎంప్లాయిడ్ స్టేట్స్లోని ఫస్ట్ పొజిషన్లో ఉంది. దాదాపు ముప్పై ఏడు శాతం మంది యువకులు అక్కడ ఉద్యోగాలు లేక బాధపడుతున్నారు. ఉద్యోగాలు ఇప్పిస్తామని హామీ ఇచ్చిన ప్రభుత్వమే ఈరోజు దాన్ని కప్పిపుచ్చుకోవడానికి ప్రయత్నిస్తుంది. వాళ్ళు చేసిన తప్పుని కప్పిపుచ్చుకునే విధానం క్రిందటి ప్రభుత్వం అయిన కాంగ్రెస్ పార్టీని తప్పుపట్టడం. మన న్యూస్ ఛానల్స్ కూడా మన నాయకులు చేసే తప్పులను కప్పిపుచ్చడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాయి. పోనీ ఇది సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్న పరిస్థితి అనుకుంటే స్టేట్ గవర్నమెంట్ పరిస్థితి ఇంకా దారుణంగా ఉంది.
ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం ఏర్పడి ఇంకా ఆరు నెలలు కూడా తిన్నగావలేదు. సో క్రిందటి ప్రభుత్వం ఏం చేసింది అనే విషయాలపై మాట్లాడుకుందాం. క్రిందటి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఒక బహిరంగ సభలో ఉద్యోగాలు ఇప్పించడం గురించి ఈ విధంగా మాట్లాడారు.
రాష్ట్రంలో ప్రస్తుతం ఖాళీగా ఉన్న దాదాపు రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలను భర్తీ చేయడంతో పాటు ఆంధ్రప్రదేశ్లో ఉన్న పరిశ్రమల్లో డెబ్బై ఐదు శాతం ఉద్యోగులు ఉద్యోగాలు స్థానికులకే ఇచ్చేలా అసెంబ్లీ మొదటి సమావేశాల్లోనే బిల్లు తీసుకొస్తాం.
ఉద్యోగాలు ఇప్పిస్తాం అని ఓట్లు అడగడానికి ప్లే చేసిన యాడ్ ఇది.
మీకు జాబు రావాలంటే వెళ్లాల్సింది ఇంకొక రాష్ట్రానికి కాదురా. మీరందరూ పోలింగ్ బూత్కెళ్ళి ఫ్యాన్ గుర్తుకు ఓటేసి మన జగనన్నని గెలిపిస్తే ఆయన ముఖ్యమంత్రి అయిన వెంటనే మన రాష్ట్రానికి ప్రత్యేక హోదా వస్తుంది. అప్పుడు మీరు ఉద్యోగాలు వెతుక్కుంటూ వెళ్లాల్సిన అవసరం లేదురా, అవే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి.
మరి జగన్మోహన్ రెడ్డి ఎటువంటి జాబ్లను తీసుకొచ్చారు? మీరే చూడండి.
చేపలు రొయ్యలకు సంబంధించిన షాప్స్ కూడా వస్తాయి అని చెప్పి బహుశా ఎవ్వరం కూడా ఊహించిండ్రు.
ఇటువంటి ఉద్యోగాలు తీసుకొస్తే మన భారతదేశం ఎట్లా డెవలప్ అవుతుంది? ఇప్పుడు అన్ఎంప్లాయ్మెంట్ గల కారణాలను డిస్కస్ చేద్దాం. మొదటిది పెరుగుతున్న విద్యార్థుల సంఖ్య. మన భారతదేశంలో పన్నెండవ తరగతి పాస్, ఫెయిల్, డ్రాప్అవుట్ స్టూడెంట్స్ అందరినీ కలుపుకోగా మూడు పాయింట్ ఐదు కోట్ల మంది విద్యార్థులు ప్రతి సంవత్సరం బయటకు వస్తున్నారు. అందులో డెబ్బై ఐదు శాతానికి పైగా మంది కాలేజీల్లో జాయిన్ అవ్వడానికి తయారవుతున్నారు. ఇంత పెద్ద సంఖ్యలోని ప్రతి సంవత్సరం విద్యార్థులు బయటకు వస్తున్నారు. కానీ దానికి సరిపడేనన్ని కాలేజీలు మన భారతదేశంలో ఉన్నాయా? పోనీ మెడికల్ డిగ్రీ గురించి మనం మాట్లాడుకుందాం. జూలై రెండు వేల ఇరవై మూడు Ministry of Health and Family Welfare పార్లమెంట్లో ఏం చెప్పిందంటే, మన భారతదేశం మొత్తం మీద లక్ష ఏడు వేల తొమ్మిది వందల నలభై ఎనిమిది ఎంబీబీఎస్ సీట్లు మాత్రమే ఉన్నాయి. ఇక ఎంబీబీఎస్ మరియు డెంటల్ రెండు సీట్లు కలుపుకున్నా కూడా మన భారతదేశం మొత్తం మీద లక్ష నలభై వేల సీట్లు మాత్రమే ఉన్నాయి. కానీ ప్రతి సంవత్సరం ఇరవై లక్షలకు పైగానే విద్యార్థులు ఈ సీట్ల కోసం అప్లై చేస్తున్నారు. అంటే ప్రతి పదిహేను మందిలో ఒకే ఒక్క విద్యార్థికి మాత్రమే డాక్టర్ అయ్యే అవకాశం దక్కుతుంది. ఈ లక్ష ఎనిమిది వేల సీట్లలో కూడా రెండు సమస్యలున్నాయి. మొదటిది, ఈ ఉన్న కొద్ది సీట్లలో కూడా యాభై మూడు శాతం వరకు సీట్లు మాత్రమే ప్రభుత్వ కాలేజీల్లో ఉన్నాయి. మిగతా నలభై ఏడు శాతం కూడా ప్రైవేట్ కాలేజెస్లో ఉన్నాయి. ప్రైవేట్ కాలేజెస్ అంటే మనకు మొదటిగా గుర్తుకొచ్చేది వాటి తారీఫ్ ఫీజ్. మన నేషనల్ మెడికల్ కమిషన్ ఏం చెప్తుందంటే, ఒక సాధారణమైన మెడికల్ కాలేజ్ యావరేజ్ ఫీజ్ పదకొండు లక్షల యాభై వేలకు దగ్గర దగ్గరగానే ఉంది. అంటే మొత్తం ఎంబీబీఎస్ డిగ్రీని పూర్తి చేయడానికి అరవై లక్షలకు పైగానే వసూలు చేస్తున్నారు. మనం ఇప్పటి వరకు మాట్లాడుకుంది సాధారణ మెడికల్ కాలేజీల గురించి మాత్రమే. అదే డీమ్డ్ మెడికల్ కాలేజెస్ గురించి మాట్లాడుకున్నట్టయితే సంవత్సరానికి వాళ్ళ ఫీజ్ ఇరవై లక్షలకు పైగానే ఉంది. అంటే ఒక మెడికల్ డిగ్రీ పూర్తి చేయడానికి కోటి రూపాయలకు పైగానే ఫీజు తీసుకుంటున్నారు. మీకు ఆ కాలేజ్లో అడ్మిషన్ దొరకడానికి ఎంత అవకాశం ఉన్నా కూడా మీ ఫినాన్షియల్ స్టేటస్ దాన్ని ఆపేస్తుంది. మన భారతదేశంలోని ఎంతమంది ఇటువంటి ఎడ్యుకేషన్ అఫోర్డ్ చేయగలరో చూద్దాం.
State of inequalities in India రెండు వేల ఇరవై రెండులో ఏం చెప్తుందంటే, భారతదేశంలో తొంభై శాతం కుటుంబాలకు పైగా ఇటువంటి ఒక మెడికల్ డిగ్రీని వాళ్ళ పిల్లలకి అందజేయలేరు. అరే నీకు ఎంబీబీఎస్ ఎందుకురా, బుద్ధిగా పోయి ఇంజనీరింగ్ చేసుకో అన్న వాళ్ళు కూడా ఉన్నారు. మరి ఇంజనీరింగ్ గురించి మాట్లాడుకుందామా? రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు చూసుకున్నట్టయితే భారతదేశం మొత్తం మీద ఉన్న ఇంజనీరింగ్ సీట్లు పద్నాలుగు లక్షల అరవై ఐదు వేలకు పైగానే, కానీ దాదాపు ఏడు లక్షల ఇరవై రెండు వేల సీట్లకు పైగానే ఖాళీగా ఉండిపోయాయి. అదే రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు చూసుకున్నట్టయితే పన్నెండు లక్షల యాభై మూడు వేల ఇంజనీరింగ్ సీట్లలో నాలుగు లక్షల ఇరవై ఒక్క వేల సీట్లు ఖాళీగా ఉండిపోయాయి. అంటే ముప్పై మూడు శాతానికి పైగానే. అసలు ఇంజనీరింగ్ సీట్లు ప్రతి సంవత్సరం ఎందుకు తగ్గిపోతున్నాయి? అందులో మొదటిది పెరిగిపోతున్న ఫీజు. గత కొద్ది సంవత్సరాల్లోనే మన గవర్నమెంట్ యూనివర్సిటీస్ అయిన ఐఐటీస్ కూడా వాటి ఫీజుని పెంచేశాయి. భారతదేశం ప్రెస్టీజియస్ యూనివర్సిటీస్ అయిన ఐఐటీస్ కూడా వాటి ఫీజుని తొంభై వేల నుండి రెండు లక్షలు ఒక సంవత్సరానికి పెంచేశాయి. అంటే రెండింతల కంటే ఎక్కువే. అదే ప్రైవేట్ డీమ్డ్ యూనివర్సిటీస్ గురించి మాట్లాడుకున్నట్టయితే సంవత్సరానికి నాలుగు నుండి ఐదు లక్షల వరకు ఫీజు ఉంటుంది. ప్రతి సంవత్సరం ఫీజులు పెరిగిపోతున్నాయి, కానీ చదువుకునే నాణ్యత మాత్రం పడిపోతూనే ఉంది. ఈ క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ పడిపోవడానికి అతిపెద్ద కారణం సరైన ఫ్యాకల్టీలు లేకపోవడం. రెండు వేల ఇరవై మూడులో వచ్చిన ఈ ఆర్టికల్ని చూడండి. మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఏం చెప్తుందంటే, మన భారతదేశంలో ఉన్న ఇంజనీరింగ్ కాలేజెస్లో ఉత్తి నలభై నాలుగు శాతానికి పైగా ఫ్యాకల్టీకి మాత్రమే పిహెచ్డీలు ఉన్నాయి. యాభై ఐదు శాతం ఫ్యాకల్టీకి మాత్రమే మాస్టర్ డిగ్రీలు ఉన్నాయి. మూడోది ఫ్యాకల్టీ కొరత. డిసెంబర్ ఇరవై ఇరవై రెండులో వచ్చిన ఈ ఆర్టికల్ని చూడండి. ఈ ఆర్టికల్ ఏం చెప్తుందంటే, మన ప్రెస్టీజియస్ యూనివర్సిటీస్ అయిన ఐఐటీస్లో నాలుగు వేల ఐదు వందల రెండు పోస్టులకు పైగానే ఖాళీగా ఉన్నాయి. ఇది మన ఐఐటీస్ పరిస్థితే అయితే మన భారతదేశంలో ఉన్న సాధారణమైన ఇంజనీరింగ్ కాలేజీల ఫ్యాకల్టీ పరిస్థితి ఏంటి? నాలుగోది సరైన మౌలిక సదుపాయాలు లేకపోవడం. రెండు వేల ఇరవై రెండులో సరైన మౌలిక సదుపాయాలు లేకపోవడం కారణంగా ఏఐసిటిఈ నలభై వేల గవర్నమెంట్ ఇంజనీరింగ్ సీట్లకు పైగానే తగ్గించేసింది. మన భారతదేశంలో ఉన్న కాలేజీల పరిస్థితి ఇంత దారుణంగా ఉన్నప్పుడు ఉద్యోగాలు ఎక్కడి నుంచి వస్తాయి? రెండు వేల పంతొమ్మిదిలో ఆస్పైరింగ్ మైండ్స్ అనే ఎంప్లాయీ అసెస్మెంట్ కంపెనీ కనుక్కుంది ఏంటంటే, అరవై శాతానికి పైగా ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ అసలు ఇంటర్న్షిప్లే చేయట్లేదు. ఇన్ డెప్త్ రీసెర్చ్ చేసిన తర్వాత కేవలం మూడు శాతం ఇంజనీర్ల దగ్గర మాత్రమే అధునాతన టెక్నాలజీస్ అంటే machine learning, artificial intelligence, data science ఇంకా మొబైల్ టెక్నాలజీస్ మీద పట్టు ఉన్నట్టు కనుక్కుంది. దీని మూలంగా ఏం జరుగుతుంది అంటే ఎనభై శాతానికి పైగా ఇంజనీర్లు అసలు జాబ్ పొందడానికి అర్హత లేకుండా పోతున్నారు. దీనికి అర్థం మన భారతదేశంలో అసలు టాలెంట్ లేదని కాదు. భారతదేశంలో బోల్డంత టాలెంటెడ్ యువత ఉంది. కానీ ఎంప్లాయ్మెంట్ రాకపోవడానికి కారణాలైతే ప్రాపర్ ఎడ్యుకేషన్ ఇవ్వలేకపోవడం, సరైన సదుపాయాలు లేకపోవడం, సరైన ఫ్యాకల్టీ లేకపోవడం, ఇవే అన్నిటికంటే పెద్ద కారణాలు. ఆ విషయానికి వస్తే ఎవరైనా చెప్పేది ఒకటే, ఈ కంప్యూటర్స్, మెడికల్ సైన్స్ ఇవి చేసే బదులు ఇంకేమైనా డిగ్రీ చేయొచ్చు కదా అని. మంచి ఆలోచనే, కానీ మిగతా డిగ్రీలు చేసినా కూడా జాబ్లు వస్తాయని గ్యారంటీ ఏమైనా ఉందా?
మన భారతదేశం మొత్తం మీద పదిహేను వేల ఐటీఐస్ ఉన్నాయి. ఐటీఐస్ అంటే ఇండస్ట్రియల్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్స్ అన్నమాట. భారతదేశం మొత్తం మీద ఉన్న ఐటీఐ సీట్లు ఇరవై ఐదు లక్షల డెబ్బై ఏడు వేలకు పైగానే. ఈ ఇరవై ఐదు లక్షల సీట్లలో కూడా ప్రతి సంవత్సరం కొన్ని వేల సీట్లు ఖాళీగా ఉండిపోతున్నాయి. ఏ విధంగా ఇంజనీరింగ్ డిగ్రీలో సీట్లు ఉండిపోతున్నాయో అదే పరిస్థితి మిగతా డిగ్రీలకు కూడా ఉంది. మన భారతదేశం మొత్తం మీద మెడికల్, ఇంజనీరింగ్, ఐటీఐ సీట్లు కలుపుకున్నా కూడా నలభై లక్షల సీట్లను దాటట్లేదు. మరి ప్రతి సంవత్సరం మూడు కోట్లకు పైగా బయటకు వస్తున్న ట్వెల్త్ గ్రాడ్యుయేట్స్ సంగతి ఏంటి? అన్ని సీట్లు భారతదేశంలో ఉన్నాయా? ఫర్ సపోజ్ ప్రతి ఒక్క స్టూడెంట్కి మంచి కాలేజ్, మంచి ఫ్యాకల్టీ, మంచి ఎడ్యుకేషన్ ఇచ్చినా కూడా, ఇన్ని సదుపాయాలు కల్పించిన తర్వాత కూడా ప్రతి ఒక్క స్టూడెంట్కి జాబ్ వస్తుందని గ్యారంటీ ఉందా? దానికి సమాధానం నో. రెండు వేల ఇరవై మూడులో సిఎంఐఈ రిపోర్ట్ ఏం చెప్తుందంటే, భారతదేశంలో ఉన్న మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్లో రెండు వేల పదహారులో ఐదు కోట్లకు పైగానే జాబ్లు ఉండేవి. అదే రెండు వేల ఇరవై మూడులో చూసుకున్నట్టయితే నాలుగు కోట్ల కంటే తక్కువ మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్లో జాబ్లు భారతదేశంలో మిగిలాయి. ముప్పై శాతం పైగా జాబ్లు మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్లో రెండు వేల పదహారు నుంచి రెండు వేల ఇరవై మూడుకి తగ్గిపోయాయి. కొత్తగా గ్రాడ్యుయేట్ అయ్యి బయటకు వస్తున్న విద్యార్థుల గురించి కొంచెంసేపు పక్కన పెట్టేయండి. అసలు ఇప్పుడు ఉద్యోగం చేస్తున్న వ్యక్తులకే వాళ్ళ జాబ్ ఉంటుందో లేదో అని గ్యారంటీ లేదు. మరి కొత్త ఉద్యోగాలు ఎక్కడి నుంచి వస్తాయి? ఈ ఆర్టికల్ని ఒకసారి చూడండి. రెండు వేల ఇరవైలో సిఎంఐఈ రిపోర్ట్ ఏం చెప్తుందంటే, కరోనా వైరస్ కారణంగా నిర్దాక్షిణీయంగా పన్నెండు కోట్లకు పైగానే భారతీయులు వాళ్ళ జాబ్లను కోల్పోయారు. రెండు వేల ఇరవై ఒకటిలో దాదాపు కోటి మంది కరోనా వైరస్ సెకండ్ వేవ్ కారణంగా వాళ్ళ ఉద్యోగాలను కోల్పోయారు. సరే బాసు, ఇప్పటి వరకు నువ్వు కరోనా వైరస్ లెక్కలు చెప్పావు కదా, మరి ప్రస్తుతం ఉన్న పరిస్థితి ఏంటి? అది కూడా పెద్ద గొప్పగా ఏం లేదు. కోవిడ్ తర్వాత మే రెండు వేల ఇరవై మూడులో ఇండియన్ స్టాఫింగ్ ఫెడరేషన్ ఏం చెప్తుందంటే, దాదాపు ఆరు శాతం కాంట్రాక్ట్ వర్కర్స్ అయిన IT employees March నెలలో వాళ్ళ జాబ్లను కోల్పోయారు. అదే జూన్ రెండు వేల ఇరవై మూడుని తీసుకున్నట్టయితే లే ఆఫ్స్ కారణంగా దాదాపు పదకొండు వేల మంది ఇండియన్ స్టార్టప్ ఎంప్లాయీస్ జాబ్లు కోల్పోయారు. అంటే అది రెండు వేల ఇరవై రెండుతో పోలిస్తే నలభై శాతం అధికం. అదే ఆగస్ట్ రెండు వేల ఇరవై మూడు తీసుకున్నట్టయితే భారతదేశంలో ఉన్న అతిపెద్ద టెక్ సంస్థలు లే ఆఫ్ కారణంగా రెండు లక్షల ఇరవై ఆరు వేల మంది ఎంప్లాయీలను తీసేశారు. అది రెండు వేల ఇరవై రెండుతో పోలిస్తే నలభై శాతం అధికం. దీనితో పాటు కొన్ని వేల ఇంజనీరింగ్ కాలేజెస్ భారతదేశం మొత్తం మీద ప్లేస్మెంట్ నంబర్స్లో తగ్గుదలను చూశాయి. అక్టోబర్ రెండు వేల ఇరవై మూడులో వచ్చిన ఈ ఆర్టికల్ని చూడండి. ఐదులో నాలుగు top I T companies hiring numbers తగ్గిపోయాయి. Infosys, Wipro, H C L, Tech Mahindra negative hiring numbers report చేశాయి. ఉత్తి టీసీఎస్కి మాత్రమే పాజిటివ్ హైరింగ్ కనబడింది. అది కూడా ఐదు వందల ఇరవై మూడు మందిని మాత్రమే హైర్ చేసుకుంది. టీసీఎస్ భారతదేశం మొత్తం మీద ఒక సంవత్సరానికి కేవలం ఐదు వందల ఇరవై మూడు మంది మాత్రమే హైర్ చేసుకోవడం అది కాలేజీలకు ఒక పెద్ద షాక్ అనే చెప్పాలి. ఎందుకంటే కోవిడ్కి ముందు టీసీఎస్ మన భారతదేశం మొత్తం మీద ప్రతి సంవత్సరం కొన్ని వేల మంది స్టూడెంట్లను హైర్ చేసుకునేది. అసలు ఏం జరుగుతుంది? మన భారతదేశం జీడీపీ ఏం తగ్గిపోవట్లేదు. అలాగని ఈ కంపెనీలు కూడా లాసులు వస్తున్నాయని చెప్పి ఏం రిపోర్ట్ చేయట్లేదు. అసలు ఈ జాబ్‌లు రాకపోవడానికి, వాటి సంఖ్య తగ్గిపోవడానికి వెనకాల ఉన్న నిజమైన కారణాలు ఏంటి? మన భారతదేశంలో అతిపెద్ద IT recruiter అయిన టీసీఎస్ ప్రాఫిట్ మార్జిన్స్‌ని చూడండి. తొమ్మిది శాతానికి పైగా ప్రతి సంవత్సరం పెరుగుతూ వచ్చింది. రెండు వేల ఇరవై నాలుగు క్వార్టర్ టూలో పదకొండు వేల కోట్లకు పైగానే ప్రాఫిట్ మార్జిన్స్‌ని చూపించింది. అదే ఇన్ఫోసిస్ పరిస్థితి కూడా. ఈ భారతదేశపు పెద్ద పెద్ద IT కంపెనీలు కూడా వాటి ప్రాఫిట్లను ప్రతి సంవత్సరం పెంచుకుంటూ పోతున్నాయి. కానీ గ్రాడ్యుయేట్స్‌కు మాత్రం కొత్త జాబ్‌లను క్రియేట్ చేయలేకపోతున్నాయి. పోనీ ప్రస్తుతం ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళ పరిస్థితి ఏమైనా బాగుందా? లేదే. భారతదేశం మొత్తం మీద యాభై శాతానికి పైగానే ఉద్యోగులు విపరీతమైన స్ట్రెస్‌కి గురవుతున్నారని రిపోర్ట్స్‌లో తేలింది. మెకెన్జీ హెల్త్ ఇన్స్టిట్యూట్ రెండు వేల ఇరవై మూడులో కండక్ట్ చేసిన సర్వేలో ఏం తేలిందంటే, India tops the list in work place burnout survey. అంటే పని చేసుకునే చోట్లో ఉన్న స్ట్రెస్ లెవెల్స్ భారతదేశంలో ఉన్న ఎంప్లాయీల్లో అధికంగా కనిపిస్తుందని. ఆ లిస్ట్‌లో మన భారతదేశం టాప్‌లో వచ్చిందని చెప్తున్నారు. అరవై రెండు శాతానికి పైగానే మన భారతీయులు వర్క్ ప్లేస్ స్ట్రెస్‌కు గురవుతున్నారని వాళ్ళంతట వాళ్ళే చెప్పారు. మన భారతదేశం తర్వాత జపానే నెక్స్ట్ లిస్ట్‌లో ఉంది. ఇలా చెప్తుంది ఈ ఒక్క రిపోర్ట్ మాత్రమే కాదు. గతంలో కూడా ఇటువంటి రిపోర్టులు ఎన్నో బయటకు వచ్చాయి. అందులో భారతదేశం ప్రతిసారి టాప్ ఫైవ్ లిస్ట్‌లో ఉంటుంది. రెండు వేల ఇరవై మూడులో విడుదలైన ఏషియా మెంటల్ హెల్త్ ఇండెక్స్ ఏం చెప్తుందంటే, దాదాపు సగం కంటే ఎక్కువ భారతీయులు వర్క్ ప్లేస్ స్ట్రెస్ అండ్ ప్రెషర్‌కి గురి అయినట్టు వాళ్ళంతట వాళ్ళే ఒప్పుకున్నారు. ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఒకటిలో ఐఎల్ఓ రిలీజ్ చేసిన రిపోర్ట్ ఏం చెప్తుందంటే, భారతీయులు భూప్రపంచం మీద అందరికంటే ఎక్కువ శ్రమపడి అతి తక్కువ జీతాన్ని తీసుకుంటారంట. అలాగని భారతదేశంలో ఉన్న ప్రతి కంపెనీ ఇలాగే ఉంటుందని నేను చెప్పట్లేదు. కానీ భారతదేశంలో చాలా మటుకు కంపెనీలు ఇలాగే ఉంటున్నాయి. ఇటువంటి IT companies అన్నీ ఏం చేస్తున్నాయంటే, కొత్తగా గ్రాడ్యుయేట్ అయిన స్టూడెంట్లను హైర్ చేసుకోవట్లేదు. వాళ్ళకి జీతాలు ఇవ్వాలి కాబట్టి. దాంతో పాటు ప్రస్తుతం వాళ్ళ కంపెనీలో పనిచేస్తున్న ఎంప్లాయీలకి ఉన్న పనితో పాటు అధికంగా వర్క్ ఇవ్వడం, ఓవర్ టైం పనిచేయమనడం, జీతాలు పెంచకపోవడం చేస్తున్నాయి. దీనివల్ల ఏం జరుగుతుందంటే, ప్రస్తుతం పనిచేస్తున్న ఎంప్లాయీలందరికీ ఒక భయం పట్టుకుంది. వీళ్ళు జాబ్‌లోంచి తీసేస్తే వేరే జాబ్ దొరుకుతుందో లేదో అని. జీతాలు పెంచమంటే ఎక్కడ తీసేస్తారేమో అని. ప్రస్తుతం పనిచేస్తున్న ఎంప్లాయీలకి ఇంకో భయం కూడా ఉంది. లే ఆఫ్స్. కాస్ట్ కటింగ్ అనే ఒకే ఒక్క కారణంతో ప్రపంచంలోనే అతిపెద్ద కంపెనీల్లో ఒకటైన అమెజాన్ కూడా రెండు వేల ఇరవై మూడులో ఇరవై ఏడు వేలకు పైగా ఎంప్లాయీలను తీసేసింది. అదే మెటా అయితే ఇరవై ఒక్క వేల ఎంప్లాయీలకు పైగానే తీసేసింది. ట్విట్టర్ రెండు వేల ఇరవై రెండు రిపోర్ట్ ఏం చెప్తుందంటే, భారతదేశం మొత్తం మీద ట్విట్టర్లో ఉన్న ఎంప్లాయీస్ కేవలం ఎనభై మంది మాత్రమే. ఇక్కడ ఒక కామన్ ప్యాటర్న్ మీరు అబ్జర్వ్ చేశారా? ఒక పరిశ్రమ ఒక స్టాండర్డ్ లిమిట్ని దాటిన తర్వాత ఆ పరిశ్రమలో ఉన్న జాబ్ల సంఖ్య తగ్గుతూనే వస్తుంది. ఉదాహరణకు కోకోకోలానే తీసుకుందాం. రెండు వేల పన్నెండులో యుఎస్ సెక్యూరిటీస్ అండ్ ఎక్స్చేంజ్ కమిషన్కి వారి దగ్గర భూప్రపంచం మీద లక్ష యాభై వేల తొమ్మిది వందల ఎంప్లాయీలు ఉన్నట్టు చెప్పింది. పదేళ్ళ తర్వాత డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై రెండులో భూప్రపంచం మొత్తం మీద వారి దగ్గర కేవలం ఎనభై రెండు వేల మంది ఎంప్లాయీలు మాత్రమే ఉన్నట్టు చెప్పింది. కేవలం పదేళ్ళలో సగం కంటే పైగానే జాబ్లు ఒక కంపెనీలో తగ్గిపోయాయి. ఈ పెద్ద పెద్ద పరిశ్రమల లాభాలు పెరుగుతూనే వచ్చాయి. కానీ అదే సమయంలో వాటి ఉద్యోగాల సంఖ్య పడుతూనే వచ్చింది. ట్విట్టర్ గురించి మాట్లాడుకుందాం. ట్విట్టర్ యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ నలభై ఒక్క బిలియన్లకు పైగానే ఉంది. అంటే మూడు పాయింట్ నాలుగు లక్షల కోట్లకు పైగానే. కానీ భూప్రపంచం మొత్తం మీద ట్విట్టర్లో ఎంతమంది ఉద్యోగులు ఉన్నారు? కేవలం పదిహేను వందల మంది. భయ్యా, ఈ ఫారెన్ కంపెనీల లెక్కలన్నీ బాగానే చెప్తున్నావు, మరి మన భారతదేశంలో ఉన్న కంపెనీల పరిస్థితి ఏంటి అని మీరు అడిగితే, భారతదేశంలో ఉన్న అతిపెద్ద కంపెనీల్లో ఐటీసీ కూడా ఒకటి. ఐటీసీ కింద ఇరవై ఐదు పైగానే కంపెనీలు పనిచేస్తున్నాయి. ఆ కంపెనీ మొత్తం వాల్యుయేషన్ చూసుకున్నట్టయితే ఐదు పాయింట్ నాలుగు లక్షల కోట్లు. కానీ ఆ కంపెనీ మొత్తం మీద ఎంతమంది ఉద్యోగులు ఉన్నారు? కేవలం ఇరవై నాలుగు వేల ఐదు వందల అరవై ఏడు మంది మాత్రమే. ఎఫ్ఎంసీజీ సెక్టర్లో రెండవ అతిపెద్ద కంపెనీ అయిన యాభైకు పైగా బ్రాండ్లను సొంతం చేసుకున్న హిందుస్థాన్ యూనిలివర్ ప్రైవేట్ లిమిటెడ్. ఈ కంపెనీ యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ ఐదు పాయింట్ నాలుగు లక్షల కోట్లు. దీనికి సంవత్సరానికి వచ్చే ఆదాయం యాభై ఎనిమిది వేల నూట యాభై నాలుగు కోట్లు. కానీ భారతదేశంలో ఉన్న ఈ కంపెనీ మొత్తం మీద ఇరవై ఐదు వేల కంటే తక్కువ మంది ఎంప్లాయీలు పనిచేస్తున్నారు. ఇప్పుడు నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే, ఇంజనీరింగ్, మాస్టర్స్, మెడికల్, ఎంబీఏ ఏవైతే డిగ్రీలు మనం చదువుకుంటున్నామో, ఏవైతే మనకు ఉద్యోగాలు ఇస్తాయి అని మనం భ్రమపడుతున్నామో, అవి చాలా తక్కువ సంఖ్యలో మాత్రమే అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఇది మనకి టాలెంట్ లేకపోవడం వల్ల అవ్వట్లేదు, జాబ్లు లేకపోవడం వల్ల అవుతుంది. ఇప్పుడు మన భారత ప్రభుత్వం ఎటువంటి స్టెప్స్ని ఫాలో అయితే ఉద్యోగాల సంఖ్య మెరుగుపడుతుందో మనం మాట్లాడుకుందాం. మొదటిది, గవర్నమెంట్ జాబ్స్లో ఉన్న వేకెన్సీస్ భారతదేశం మొత్తం మీద కూడా నింపబడాలి. మనందరికీ తెలిసిందే, ప్రభుత్వ ఉద్యోగాలు అతి తక్కువ సంఖ్యలో ఉన్నాయి. కానీ ఆ అతి తక్కువ సంఖ్యలో కూడా ఎన్నో జాబ్లు ఖాళీగా ఉంటున్నాయి. ముందు మన భారత ప్రభుత్వం ఈ ఖాళీగా ఉన్న ఉద్యోగాలన్నింటినీ కూడా నింపే ఒక విధానాన్ని కనుక్కోవాలి. సెంట్రల్ గవర్నమెంట్లో దాదాపు తొమ్మిది పాయింట్ ఆరు లక్షల వేకెన్సీలు ఉన్నాయి. అదే మన భారతదేశం మొత్తం మీద వివిధ రాష్ట్రాలలో అరవై లక్షలకు పైగానే వేకెన్సీస్ ఉన్నట్టు తెలిసింది. రెండోది, చదువుపై దృష్టి పెట్టడం. మన భారతదేశం మొత్తం మీద ఉన్న గవర్నమెంట్ మరియు ప్రైవేట్ కాలేజీలలో మెరుగైన ఫ్యాకల్టీని తీసుకొని రావాలి. ఎక్కువ సంఖ్యలో గవర్నమెంట్ కాలేజెస్ని ఓపెన్ చేయాలి. అందులో మెరుగైన ఫ్యాకల్టీని తీసుకొని రావాలి, మెరుగైన వసతులను కూడా తీసుకొని రావాలి. మూడవది, ప్రభుత్వం ఉత్తి ఇంజనీరింగ్ మరియు మెడికలే కాకుండా వివిధ చిన్న చిన్న రంగాలపై కూడా దృష్టి సాధించాలి. అప్పుడే పల్లెటూర్లు, గ్రామాలు వెలుగులోకి వస్తాయి. దీనికి అతిపెద్ద ఉదాహరణ పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో అమెరికా ఫేస్ చేసిన గ్రేట్ డిప్రెషన్ కానీ, చైనాలో మావో జెడాంగ్ తీసుకొచ్చిన మార్పుని కానీ, లేదా పంతొమ్మిది వందల అరవైలలో అతి దారుణమైన పరిస్థితిలో ఉన్న సింగపూర్ను మెరుగుపరచడంలో కానీ, ఈ దేశాలన్నీ అతి దారుణమైన పరిస్థితి నుంచి అత్యంత మెరుగైన పరిస్థితికి రాగలడానికి కారణం ప్రభుత్వం మాత్రమే. ఒకప్పటి ప్రధాని అయిన మన జవహర్లాల్ నెహ్రూ గారికి ధన్యవాదాలు. అతని మూలంగానే మన బ్యాంక్స్ నేషనలైజేషన్ జరిగింది. దీనివల్ల మన భారతదేశం మొత్తం మీద ఉద్యోగాల సంఖ్య పెరిగింది. భారతదేశంలో వైట్ రెవల్యూషన్ కారణంగా ఒకప్పుడు పాల కరువులో ఉండే మన దేశం ఈ రోజు ప్రపంచానికే పాల ఉత్పత్తి కేంద్రం కింద మారిపోయింది. ఈ రోజు మన భారతదేశం మొత్తం మీద అతి వేగంగా డెవలప్ అవుతున్న IT సెక్టర్స్లో హైదరాబాద్ ఒకటి. దానికి అతిపెద్ద కారణం చంద్రబాబు నాయుడు గారు. సో మొత్తం మీద నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే, మన భారతదేశపు ప్రభుత్వం అనుకుంటే ఏదైనా సాధించగలదు. మన ప్రభుత్వం దృష్టి పెట్టాలి అంతే. అలాగని మీరు మీ ప్రయత్నాలు వదిలేయాలని కూడా కాదు. గవర్నమెంట్ చేయాల్సిన పని గవర్నమెంట్ చేస్తుంది, దానికి సమయం పడుతుంది. కానీ ప్రస్తుతానికి మీరేం చేయాలంటే, ఈ రోజు యువతంతా కూడా సోషల్ మీడియాకి బాగా ఎడిక్ట్ అయిపోయింది. ముందు దాన్ని పక్కన పెట్టేయండి. ఏదో ఒక స్కిల్ని ఎల్లప్పుడూ నేర్చుకుంటూనే ఉండండి. అది కుకింగ్ కానివ్వండి, ఫోటోగ్రఫీ కానివ్వండి, మీ ఉద్యోగానికి కావాల్సిన టెక్నాలజీ కానివ్వండి, ఏదో ఒకటి ఎల్లప్పుడూ నేర్చుకుంటూ ఉండండి. అది రానున్న కాలంలో మీకు చాలా ఉపయోగపడుతుంది. ఎటువంటి ఉద్యోగం చిన్నది కాదు, పెద్దది కాదు. ఎటువంటి పనైనా మొదట్లోనే అది చిన్నది. మనం ముందుకు వెళ్తున్న కొద్దీ ఉద్యోగంతో పాటు మన వాల్యూ కూడా పెరుగుతూనే ఉంటుంది. మొత్తానికి మీరు ఏదైనా సాధించాలంటే మొదలు పెట్టాలి. భారతదేశం మొత్తం మీద జరుగుతున్న ఇటువంటి సంఘటనలపై మనం చర్చించుకుంటూ ఉంటాం. వచ్చే వీడియోలో మళ్ళీ ఒక కొత్త టాపిక్తో కలుద్దాం.